చచ్చే వరకు చూడాల్సిందే కదా. ఈ మూడు బాధ్యతల్ని వదిలేసిన వాడు, ఏ మధ్యలో అయినా వదిలిపెట్టిన వాడు, నువ్వు ఎంత చెప్పినా కృష్ణుడికి చేరువ అవ్వలేడు. సో అవసరాలను చెప్పండి, అవసరాలను పట్టించుకోక్కర్లేదు,
అవసరాలు పట్టించుకోక్కర్లేదు.
బాధ్యతలు విస్మరించరాదు,
బాధ్యతలు విస్మరించరాదు.
లక్ష్యాలని భజన చేస్తూ ఉండాలి. లక్ష్యాలు భజన, నీ భజన ఏ ఎప్పుడు మాట్లాడినా కూడా లక్ష్యాల గురించే మాట్లాడతాం, లక్ష్యం గురించే చర్చ. అదే ఎక్కడికి వెళ్ళినా నీ లక్ష్యం ఏంటో దాని గురించే చర్చ పెట్టు. ఇది మలినములు లేని ఆలోచన అంటే అర్థమైందిగా. ఇప్పుడు ఆ గీతా లక్ష్యము నోటికి వచ్చేసింది, నీకు వచ్చిందో లేదో తెలియదు, నాకు వచ్చింది. అందుకని అందులోంచి విచారణలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఒక్కొక్క పదం విచారణ చేసుకుంటూ వెళ్తాం. ఈరోజు మనం విచారణ చేసింది ఏంటి? విశుద్ధమైన బుద్ధి కలవాడై, అంతవరకే విచారణ చేసింది.
బుద్ధి కలవాడై.
ఇది మొత్తం విచారణ చేయడానికి జీవితకాలం పట్టుద్ది అసలు. వాస్తవానికి మనకాడ ఒక పది లైన్ల పేరా కనపడుతుంది అంతే. జీవితం ఒక జీవితం పట్టుద్ది. జీవితకాలం మనం విచారించుకున్నా అది పూర్తయిందని నమ్మకమే ఉండదు.
పెట్టేసుకుని రోసీట్రా.
మలినములలే మలిన విశుద్ధమైన బుద్ధి కలవాడై అంటే మలినములు లేని ఆలోచన చేయాలి. మలినములు లేని ఆలోచన అంటే అవసరాల గురించి మాట్లాడకూడదు. చెప్పండి మళ్ళీ, అవసరాల గురించి మాట్లాడకూడదు, వాళ్ళ తప్పులు వీళ్ళ తప్పులు ఎంచకూడదు, బాధ్యతల గురించి మర్చిపోకూడదు, లక్ష్యాల గురించి భజన చేయాలి. నువ్వు ఎప్పుడు కలిసిన లక్ష్యం భజనే. మేమంతా చిల్డ్రన్ యోగా అయిపోయాక కాఫీ కాఫీ కేఫ్కి వెళ్ళాం అందరం. వెళ్తే అక్కడ ఏం చేసాం? భగవద్గీత మాట్లాడుకున్నాం. నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే భగవద్గీత మాట్లాడుకోవాలి. నీ లక్ష్యం భజన. పది మంది కలిసి కూర్చున్నారంటే ఈ విషయం స్మరణ చేయాలి. మీ ఇంటికి ఎవరు చుట్టాలు వచ్చారు, కూర్చున్నారు, భోజనం చేస్తున్నారు, వాళ్ళకి అలవాట్లేదు, వాళ్ళ చేత భోజనం ముందు ప్రార్థన చెప్పించాలి. వాళ్ళు ఎమ్మటే నీ లక్ష్యంలో తిరిగిపోతారు వాళ్ళు.